అందరికీ యేసుక్రీస్తు నామంలో వందనాలు. ఈరోజు మనం బైబిల్లోని ఒక స్త్రీ గురించి ఆలోచించుదాం. బైబిల్లో ఉన్న స్త్రీలు చాలామంది మన క్రైస్తవులమైన మనకు తెలిసే ఉంటుంది. ఆదికాండం నుండి ప్రకటన గ్రంథం వరకు ఎంతోమంది స్త్రీల గురించి మనకు తెలుసు. ఆదికాండంలో షారా గురించి తెలుసు, రిబ్కా గురించి తెలుసు, రాహేల్ గురించి తెలుసు, లేయా గురించి తెలుసు, ముందుకు వెళ్తున్న కొద్దీ ఎస్తేరు గురించి తెలుసు, రూతు గురించి తెలుసు, అలాగే క్రొత్త నిబంధనలో ప్రిస్కిల్లా గురించి తెలుసు. ఇంకా చాలామంది స్త్రీల గురించి మనకు తెలుసు. అయినప్పటికీ కొత్త నిబంధనలో ఒక స్త్రీ ఉంది. ఆ స్త్రీ గురించి తెలుసుకోవడమే ఈరోజు మన అంశం. మనం చాలామంది స్త్రీలో ఉన్నాము, క్రైస్తవ జీవితంలో ఉన్నాము. ఉన్నప్పటికీ మనము బైబిల్లో ఉన్న స్త్రీలలాగా బ్రతుకుతున్నామని మనల్ని మనం ప్రశ్నించుకుంటున్నట్లయితే వారి యొక్క దరిదాపులో కూడా మనం రాకుంటూ ఉన్నాం. అయితే మనం ఈరోజు తెలుసుకునే స్త్రీ ఎవరంటే లూకా సువార్తలో ఉంటున్న స్త్రీ. ఆ స్త్రీ ఎవరో మనం ఈరోజు తెలుసుకుంటే లూకా సువార్త 2వ అధ్యాయం 35వ వచనం నుండి మనం చూసినట్లయితే ఈ సందర్భాన్ని మీకు చెప్పాలనుకుంటున్నాను. ఈ సందర్భంలో యేసుక్రీస్తు వారు జన్మించినప్పుడు యెరూషలేముకి యేసుక్రీస్తు వారిని యోసేపు మరియ తీసుకెళ్ళినప్పుడు అక్కడ సుమెయోను అని ఒక ముసలివాడు యేసుక్రీస్తును చూడక మరణం పొందడని ఆయన యొక్క జీవితంలో అది ఉందన్నమాట. అందువలన ఆయనను చూసి ఆయనను ముద్దు పెట్టుకొని ఆయనను ఎత్తుకొని ఆయన గురించిన యొక్క ప్రకటన ముందు చెప్తాడనమాట. అప్పుడు ఆ సందర్భం జరిగినప్పుడే ఈ యొక్క స్త్రీ యొక్క ప్రస్తావన ప్రస్తావించడం జరుగుతుంది. చూసినట్లయితే లూకా సువార్త 2వ అధ్యాయము 27వ వచనం నుండి చూస్తే, అంతటా ధర్మశాస్త్ర పద్ధతి చొప్పున ఆయన విషయమై జరిగించుటకు తల్లిదండ్రులు శిశువైన యేసును దేవాలయంలోకి తీసుకొని వచ్చినప్పుడు అతడు తన చేతులతో ఆయనను ఎత్తుకొని దేవుని స్తుతించుచు ఇట్లనెను. ఎవరు? సుమెయోను. నాదా, ఇప్పుడు నీ మాట చొప్పున సమాధానంతో నీ దాసుని పోనిచ్చుచున్నావు. అన్యజనులకు నిన్ను బయలుపరచుటకు వెలుగుగాను, నీ ప్రజలైన ఇజ్రాయేళ్లకు మహిమగాను, నీవు సకల ప్రజల ఎదుట సిద్ధపరిచిన నీ రక్షణ నేను కన్నులారా చూచితిని. యోసేపును ఆయన తల్లియు ఆయన గూర్చిన చెప్పబడిన మాటలు విని ఆశ్చర్యపడిరి. సుమెయోను వారిని దీవించి, ఇదిగో అనేక హృదయాలోచనలు బయలుపడినట్లు ఇజ్రాయేలీలో అనేకులు పడుటకును తిరుగు లేచుటకును వివాదాస్పదమైన గుర్తుగా ఈయన నియమింపబడి ఉన్నాడు. మరియు నీ హృదయంలోకి ఒక ఖడ్గము దూసుకొని పోవునని ఆయన తల్లి అయిన మరియతో చెప్పెను.
వెంటనే ఇప్పుడు ఆ స్త్రీ గురించి మనం ఈరోజు ఎవరి గురించి అయితే మాట్లాడుకుంటున్నామో ఆ స్త్రీ గురించి ఇప్పుడు మనం చదువుదాం. మరియు ఆషేరు గోత్రికురాలును పనుయేలు కుమార్తె అయిన అన్న అను ఒక ప్రవక్తిని ఉండెను. బైబిల్లో 5 ప్రవక్తినులు ఉన్నారండి. మిర్యాము, దెబోరా, హుల్దా, నొవద్య, అన్నా. 4 పాత నిబంధనలోని ప్రవక్తినులు అయితే కొత్త నిబంధనలోని చిట్ట చివరి ప్రవక్తినియే అన్నా. బైబిల్లో హన్నా తెలుసు, ఆమె సమూయేలు తల్లి హన్నా. కానీ కొత్త నిబంధనలో ఉన్న ఈ స్త్రీ ఎవరంటే అన్నా. ఈ స్త్రీ గురించి మనం ఎప్పుడు ఎక్కడ వినలేదని నేను అనుకుంటున్నాను. ఈ స్త్రీ గురించి మనం తెలుసుకొని మన యొక్క క్రైస్తవ జీవితాన్ని మార్చుకోవడానికే ఈ యొక్క స్త్రీ గురించి నేను చెప్పాలనుకుంటున్నాను. చూసినట్లయితే మరియు అషేరు గోత్రికురాలు, మనకు తెలుసు 12 గోత్రాలలో అషేరు గోత్రికురాలు, అషేరు గోత్రం నుండి వచ్చిన స్త్రీ అనమాట ఈమె. 12 గోత్రాలలో ఒక గోత్రం అషేరు అయితే ఆ అషేరు గోత్రం నుండి వచ్చిన స్త్రీ ఈ స్త్రీ. ఆ స్త్రీ పేరే అన్న. మరియు అషేరు గోత్రికురాలును పెనియేలు కుమార్తె అయిన అన్న అను ఒక ప్రవక్తిని ఉండెను. ఆమె కన్యత్వం మొదలుకొని 7 ఏండ్లు పెనిమిటితో సంసారం చేసి బహుకాలం గడిచినదై 84 సంవత్సరాలు విధవరాలయుండి దేవాలయం విడవక ఉపవాస ప్రార్థనతో రేయింబగలు సేవ చేయుచుండెను. రేయింబగలు సేవ చేయుచుండెను. ఈ అన్నా యొక్క ప్రవక్త యొక్క ముఖ్య వ్యక్తిత్వం, క్యారెక్టర్ ఏంటిదంటే, ఆమె యొక్క దేవుడు ఆమె గురించి బైబిల్ గ్రంథంలో రాయించడానికి గల ప్రాముఖ్యమైన విషయం ఏమిటంటే, ఆమె కన్యత్వం వదులుకొని, అంటే పెళ్లి చేసుకొని 7 ఏండ్లు పెనిమిటితో సంసారం చేసిన తర్వాత ఆమె యొక్క పెనిమిటి చనిపోయాడు. చనిపోయిన వెంటనే మరలా వేరొక పురుషుని ఆశించక, మరలా వేరొక పెళ్లి చేసుకొనక దేవాలయానికే అంకితమైంది ఆమె జీవితం. మనలో చాలామంది భర్త చనిపోగానే వేరొక పెళ్లి చేసుకోవచ్చు, బైబిల్ ప్రకారంగా దేవుడు చెప్పాడు కాబట్టి నీవు భర్త చనిపోయిన ఎడల మరి ఒక పెళ్లి చేసుకోవచ్చు అని ఆజ్ఞ మనకు ఉంది కాబట్టి చేసుకోవచ్చు. అలాంటి ఆజ్ఞ ఉన్నప్పటికీ కూడా చేసుకోకుండా ఈమె అలాంటి ఆజ్ఞ ఉన్నప్పటికీ కూడా చేసుకోకుండా దేవాలయంకే అంకితమైంది. ఎన్ని సంవత్సరాలు విధవరాలిగా ఉందంట ఆమె? 84 సంవత్సరాలు విధవరాలిగా ఉండి దేవుని సేవ చేయగలిగిందంటే ఎంత గ్రేట్ అని చెప్పండి. మనం 10-20 సంవత్సరాలు దేవునిలో ఉండడానికి సతమతమైపోయి ముప్పు తిప్పలు పడుతున్నాం. దేవునిలో ఉండలేక, సాతాన్ని జయించలేక, సాతాను మాయలో పడిపోయి, పాపమనే ఊబిలో పడిపోయి పాపానికి పరుగులెత్తున్న మనమిక్కడ 84 సంవత్సరాలు రేయింబగలు దేవుని మందిరంలో ఉంటూ ఉపవాస ప్రార్థన చేస్తున్న ఆమె ఇక్కడ చెప్పండి.
ఆమె మందిరానికే అంకితమైంది. ఆమె యొక్క జీవితాన్ని మనం ఆలోచించినట్లయితే, ఉదాహరణకు ఆమె 18 సంవత్సరాలకు 20 సంవత్సరాలకు పెళ్లి చేసుకుంటే 7 ఏళ్ళు పెనిమిటితోటి ఉంటే 27 సంవత్సరాలు, 27 ప్లస్ 84 సంవత్సరాలు అంటే దాదాపు 110 111 సంవత్సరాలు దేవునికే బ్రతకగలిగిందంటే ఆమె యొక్క జీవితం గురించి ఆలోచించండి. మనం దేవుని నమ్ముకొని ఒక 10 సంవత్సరాలు అవుతుంది కావచ్చు మహా అయితే, మనం దేవుని నమ్ముకొని 20 సంవత్సరాలు అవుతుంది కావచ్చు మహా అయితే. 10-20 సంవత్సరాలలో బాప్తిజం తీసుకున్న మనము ఇటు లోకం వైపు ఉండలేక, ఇటు దేవుని వైపు ఉండలేక సతమతం అవుతూ, కొన్నిసార్లు దేవునిలో నుండి దూరం అవుతూ సాతాను మాయలో పడిపోతూ ఉంటున్న మనం ఎక్కడ 110 111 సంవత్సరాలు ఆమె ఇజ్రాయేలు గోత్రికురాలు కాబట్టి చిన్నప్పటి నుండి క్రైస్తవురాలే. ఆ 18 సంవత్సరాలు క్రైస్తవ జీవితంలో ఉన్నది, భర్తని చేసుకున్న 7 ఏళ్ళు క్రైస్తవ జీవితంలోనే ఉన్నది. భర్త చనిపోయిన తర్వాత 84 సంవత్సరాలు దేవునిలోనే ఉంటుందంటే ఆమె యొక్క వ్యక్తిత్వము, ఆమె యొక్క క్యారెక్టర్, ఆమె యొక్క స్వభావము, ఆమె యొక్క భక్తి, ఆమె యొక్క విశ్వాసం ఎంతో గొప్పది ఆలోచించండి. దేవుని నమ్ముకొని మనం 10 ఏళ్ళు అవుతున్నప్పటికీ కూడా బైబిల్లో ఉన్న భక్తులు ఎవరో మనకు తెలియదు, బైబిల్లో ఉన్న విశ్వాసులు ఎవరో మనకు తెలియదు, బైబిల్లో ఉన్న సారాంశం ఏంటో మనకు తెలియదు, ఒక్కరికి సువార్త కూడా చెప్పలేము. అలాంటిది ఆమె 110 111 సంవత్సరాలు దేవునిలో ఒకే విధంగా ఏ తప్పు చేయకుండా రేయింబవలు ప్రార్థన చేస్తూ, ఉపవాస ప్రార్థన చేస్తూ, సంఘంలో వచ్చే వారికి ఉపచారం చేస్తూ, సేవ చేస్తూ ఉంటుందంటే ఆ ప్రవక్తని ఎంత మంచి ప్రవక్తని చెప్పండి. అందుకే దేవుడు ఆమెను ప్రవక్తని చేశాడు. బైబిల్లో ఉన్న ఏకైక, కొత్త నిబంధనలో ఉన్న ఏకైక స్త్రీ ఎవరని మనం ఆలోచిస్తే అన్నాను ప్రవక్తి. పెళ్లి చేసుకోవడానికి అవకాశం ఉండి పెళ్లి చేసుకోకుండా 84 సంవత్సరాల విధవరాలుగా ఉండి దేవుని సేవ చేస్తుందంటే ఎంత బాగా గొప్ప ధన్యురాలు చెప్పండి ఆమె. చాలా మంది భర్త చనిపోగానే 1 సంవత్సరం 2 సంవత్సరాలు కాగానే వేరే పెళ్లి చేసుకుంటారు, అది నేను తప్పనడం లేదు. అయినప్పటికీ అలాంటి అవకాశం ఉన్నప్పటికీ చేసుకోకుండా దేవుని కోసము, దేవుని యొక్క మందిరం కోసము, దేవుని యొక్క పనుల కోసము రేయం బవలు ఉపవాస ప్రార్థన చేస్తూ దేవుని సేవకే అంకితం చేసిందంటే ఎంత మంచి భక్తురాలు చెప్పండి ఆమె. మన యొక్క జీవితం మహా అంటే 60 సంవత్సరాలు, 40 సంవత్సరాలు, 50 సంవత్సరాలు, 70 సంవత్సరాలు మాత్రమే. ఆ సంవత్సరాలలో మన బాల్యం అయిపోతుంది దేవుని తెలియకుండా, మన యవ్వనం అయిపోతుంది దేవుని తెలుసుకోకుండా. అయినప్పటికీ దేవుని తెలుసుకున్న తర్వాత నీ పాత జీవితాన్ని దేవుడు క్షమించేసిన తర్వాత అయినా నీ మనసు మారిందా, నీ భక్తి జీవితం మారిందా అని ఆలోచిస్తే ఎవరి భక్తి జీవితం మారలేకుందండి. నువ్వు దేవుని తెలుసుకొని, నువ్వు దేవుని నమ్ముకొని ఎన్ని సంవత్సరాలు అవుతుందంటే 10 సంవత్సరాలు అవుతుంది అంటారు. స్టేటస్లు చూస్తే అందరూ అన్యజనులు పెట్టుకున్నట్టే సినిమా పాటలు పెట్టుకుంటారండి. వారి యొక్క జీవితం ఏమన్నా వాళ్ళకి అర్థమవుతుందా అండి?
దేవుడు బైబిల్లో ఒక మాట చెప్పాడు, వారి ముఖ లక్షణమే మరి వారి మనసు తెలుపుతుందని చెప్పాడు దేవుడు. నీ యొక్క స్టేటస్ల ద్వారా నీ యొక్క భక్తి జీవితం అర్థం కావాలి, నీ యొక్క స్టేటస్ల ద్వారా నీ యొక్క గొప్ప జీవితం అర్థం కావాలి. కానీ సినిమా పాటలు, సీరియళ్ళు, డైలాగులు, పంచి డైలాగులు, జోక్స్ పెట్టుకుంటున్నామంటే నీ జీవితం ఎలా ఉంది చూడండి. ఆమె ఎంత మంచి భక్తురాలో మీరు ఆలోచించండి. బైబిల్లో చాలా మంది మెతూసెల 969 సంవత్సరాలు బతికాడండి. అయినప్పటికీ దేవుని కోసం ఎంత మంచి బ్రతికాడండి. 969 సంవత్సరాల్లో ఇంత తప్పు చేసినట్టు ఎక్కడ రాయబడలేదు. హానోకును చూడండి, హానోకు 365 సంవత్సరాలు బతికాడంట. 60 సంవత్సరాలలో తన పిల్లలు పెళ్ళిళ్ళు అవి ఇవి కంప్లీట్ అయిపోయి 300 సంవత్సరాలు దేవునితో నడిచాడని బైబిల్లో ఉంటుంది. ఆదికాండంలో మీరు చూసినట్లయితే 60 సంవత్సరాలు దేవుడు తీసుకోలేదు తన యొక్క లెక్కలోకి, 300 సంవత్సరాలు మాత్రమే తన లెక్కలోకి తీసుకున్నాడు. 60 సంవత్సరాలు తన దేవునిలో ఉన్నప్పటికీ దేవుని కొంచెం దూరంగా, పిల్లల యొక్క జీవితాన్ని చూడడానికి దూరంగా ఉన్నప్పటికీ 300 సంవత్సరాలు దేవునితో నడిచాడంట. హానోకు బ్రతికిన దినములన్నీ 365 సంవత్సరాలు, అతను 300 సంవత్సరాలు దేవునితో నడిచెను అని బైబిల్లో ఉంటది. వారు అన్ని సంవత్సరాలు ఏ విధంగా దేవుని కోసం బ్రతకగలిగారండి? 300 సంవత్సరాలు, 569 సంవత్సరాలు, ఆదాము 930 సంవత్సరాలు, నోవాహు 912 సంవత్సరాలు, యోసేపు 110 సంవత్సరాలు, యెహోషువ 110 సంవత్సరాలు, మోషే 120 సంవత్సరాలు, అబ్రహాం 175 సంవత్సరాలు. వాళ్ళు గన్ని సంవత్సరాలు బ్రతికినప్పటికీ ఏ తప్పు లేకుండా దేవునికి ఇష్టానుసారంగా బ్రతికిన వారు, మనము ఆఫ్టర్ ఆల్ 10-20 సంవత్సరాలలో దేవునికి ఇష్టానుసారంగా బ్రతకలేకుండా లోకానుసారంగా బ్రతకడానికి గల కారణం ఏంటంటే వారు దేవుని నమ్మారు, దేవుని విశ్వసించారు, మనం విశ్వసించలేదు. అన్నా ప్రవక్త చూడండి ఎంత మంచి. మరోసారి వచనాన్ని చూసినట్లయితే 36 వచనం, మరియు ఆషేరు గోత్రికురాలును పనియేలు కుమార్తె అయిన అన్న అను ఒక ప్రవక్తి ఉండెను. ఆమె కన్యత్వం మొదలుకొని 7 ఏండ్లు పెనిమిటితో సంసారం చేసి బహుకాలము గడిచినదై 84 సంవత్సరాలు విధవరాలయుండి దేవాలయము విడువక ఉపవాస ప్రార్థనలతో రేయింబగలు సేవ చేయుచుండెను. ఆమె కూడా ఆ గడియలోనే సుమెయోను యేసుక్రీస్తుని ఎత్తుకొని మాట్లాడుతున్నప్పుడు, మరియా యోసేపుతో మాట్లాడుతున్నప్పుడు ఆ గడియలోనే మందిరంలోకి వచ్చిందంట. ఆమె కూడా ఆ గడియలోనే లోపలికి వచ్చి దేవుని కొనియాడి, అంటే యేసుక్రీస్తు వారిని కొనియాడి యెరూషలేములో విమోచన కొరకు కనిపెట్టుచున్న వారందరితో ఆయనను గూర్చి మాటలాడుచుండెను. ఆయనను గూర్చి మాటలాడుచుండెను. అలాంటి భక్తి జీవితం మనలో ఉందా అని చెప్పండి. ఆదివారం రాగానే చర్చిలో వట్టి చీపురు పట్టి ఊడవడానికి మోహమాటం, కుచ్చులు వేయడానికి గర్వం, హోదా. మనము మన యొక్క గర్వాన్ని, మన యొక్క హోదాను, మన యొక్క తగ్గింపు జీవితం లేకపోతే, మన యొక్క హోదాను గర్వాన్ని తగ్గించుకోకపోతే, మనను మనం హెచ్చించుకుంటే మనకి ఇంకా పరలోకం ఎప్పుడు వెళ్తామండి మనం?
ఆమె 84 సంవత్సరాలు బహుకాలం గడిచినదై 84 సంవత్సరాలు విధవరాలై ఉన్నదంటే ఎంత గ్రేట్ చెప్పండి. ఆమె విధవరాలుగా ఉండలేక వ్యభిచారంగా మారిపోయిన వారు ఎంతో మంది ఉన్నారు, మనం చూస్తున్నాం. 84 సంవత్సరాలు ప్లస్ అవి 27 సంవత్సరాలు అనుకుంటే 111, 110 సంవత్సరాలు దేవుని కోసం ఎలా బ్రతికిందో చూడండి. కాబట్టి ఆమెలాగా అషేరు గోత్రికురాలైన పనియేలు కుమార్తె అయిన అన్నాను ఒక ప్రవక్తిలాగా జీవించాలని కోరుకుంటున్నానండి. చాలామంది సంఘానికి వస్తుంటారు, వెళ్తుంటారు, కానీ సంఘం నీట్గా ఉందా, సంఘంలో మనం చేయాల్సిన పని ఏముందని స్త్రీలు లేరండి. సంఘాన్ని నడిపే సంఘ పెద్దలే దాన్ని చూసుకోవాల్సి వస్తుంది. చాలామంది సంఘాలను నేను చూసినానండి. మాది కూడా ఒక సంఘమే, ఆ సంఘంలో చూసుకోవాల్సింది మేమే. సంఘానికి ఎంతోమంది వస్తుంటారు, పోతుంటారు, కానీ సంఘం గురించి పట్టించుకోరండి. వస్తారు, వింటారు, వెళ్తారు. అలా ఉంటే మన క్రైస్తవ జీవితం ఎలా అండి? కాబట్టి ఈమెలాగా రేయింబగలు ప్రార్థన చేసుకుంటూ చర్చి కోసము, దేవాలయం కోసము ఎంతో ప్రయాసపడిన ఆ స్త్రీలాగా మనం ఉండి సత్క్రియలు చేసి పరలోకం వెళ్ళాలని కోరుకుంటూ ముగిస్తున్నాను. అందరికీ యేసుక్రీస్తు నామంలో వందనాలు.